ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనీషా కావాలనే వాంతులు చేసుకుంటూ ఉంటుంది. మనీషాకి వాంతులు అవుతూ ఉంటే మిత్ర దగ్గరుండి మనీషాకి పట్టుకొని వాంతులు చేయిస్తూ ఉంటాడు. అలా రా మనీషా, వచ్చి కూర్చో, నీరసంగా ఉందా అని మిత్ర చాలా కేర్ చూపిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దేవయాని చాలా సంతోషపడుతూ ఉంటే లక్ష్మి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చూసావా మిత్ర నన్ను ఎంత కేర్గా చూసుకుంటున్నారు అన్నట్లుగా మనీషా చాలా సంతోషంగా లక్ష్మి వైపుకు చూస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, నిన్ను డాక్టర్ చెప్తుంది అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోలేదు కదా, కాబట్టి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకో మనీషా. మిత్రగారు మనీషాని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అన్ని టెస్టులు చేయించండి అని లక్ష్మి చెబుతుంది. అవును మనీషా, లక్ష్మి చెప్పింది నిజం. నేను కాసేపట్లో రెడీ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దాం, అన్ని టెస్టులు చేయిస్తాము అని మిత్ర లోపలికి వెళ్తాడు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మనీషాకి అన్ని టెస్టులు చేయించారే అనుకో, అప్పుడు అంతా సర్దుకుంటుంది అని లక్ష్మి చెప్పడంతో దేవయాని మనీషా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి మనీషాకి టెస్ట్ చేయించి మనీషాకి కడుపు లేదని లక్ష్మి ఇప్పుడే నిరూపిస్తుందా, లేకుంటే మనీషానే గెలుస్తుందా అంది.